హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు మనం కోడిగుడ్లు పులుసు అయితే పెట్టేసుకుందాం. కొంచెం వెరైటీగా నా స్టైల్లో కోడిగుడ్డు పులుసు అయితే పెడుతున్నాను, చూసేసేయండి. మట్టి కుండలో ఆయిల్ వేసుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని పోపులు వేసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవి కొద్దిగా పాల మనకి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి మొత్తం వేస్తున్నాను. నేను ఇదే మొదటి టైం కుండలో చేయటం, కూరలు చేయటం అయితే మొదటి టైం. కాకపోతే కొంచెం వేడి మాత్రం లైట్గా వస్తుంది, తొందరగా రావట్లే వేడైతే. దీంట్లో నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ 2 గడ్డలు ఉల్లిగడ్డలు వేస్తున్నాను. కొన్ని టమాటా ముక్కలు వేస్తున్నాను. దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. 2 ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నాను.
టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు నేనైతే కుండలో చేస్తున్నాను. ముంత ఇది, కుండ అంటారా ముంత అంటారా అనేది అయితే తెలియదు, తీసుకొచ్చేసాను. ముంత అయితే అంటారు, కుండ అయితే అంటారు. ఒక బౌల్ ఇది, ఏ గోల లేకుండా ఒక బౌల్. చూద్దాం దీంట్లో కూరలు వండుదామని ఈరోజు తీసుకొచ్చిన. చాలా బాగుంది చూడటానికైతే. వంట ఎలా ఉంటుందో చూద్దాం. ఒకప్పుడు మన ఘాటైతే వస్తుంది. ఒకప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, టేస్ట్ బాగుండేది. వాళ్ళు వండారు కదా, చూద్దాం మనం కూడా ట్రై చేద్దాం అనేసి కుండ అయితే తీసుకొచ్చిన. ఇది కుండ కాదు, ఇది ఒక బౌల్ తీసుకొచ్చిన. ఇప్పుడు దీన్ని కానీ వేడి రావడానికి కొంచెం టైం పడుతుంది. వేడి వస్తే మాత్రానికి ఆరదు, చాలా సేపు వేడిగానే ఉంటాయి. నేను ఆల్రెడీ వేరే ఒక దీంట్లో వేడి చేశాను కొద్దిగా, కానీ తొందరగా చల్లారదు. కాకపోతే ఇదేం వేడిగా ఉంటుంది చాలాసేపు. ఇట్లా మగ్గబెట్టుకోవాలి ఇవన్నీ. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు మరి కొబ్బరి అన్నీ వేసిన. ఇప్పుడు కారం వేస్తున్నా. దీంట్లోనే కారం వేస్తా. 2 స్పూన్లు కారం పట్టింది దీనికైతే. ఒక స్పూన్ వేస్తున్నాను. మీరు ఎంతైనా వేసుకోండి మీకు సరిపడా. నేనైతే దీనికైతే బౌల్ కూడా ఉంది, మూత కూడా ఇచ్చిండ్రు. నేను మూత గురించే చూస్తున్నాను. మూత పెడితే ఏమైనా వేడవుతుందేమో చూద్దాం తొందరగా. అయితే ముందు వేడి చేస్తే తొందరగా వేడైపోతుంది. మనం దోదో ఆయిల్ వేస్తే తొందరగా వేడి కాదు అనిపించింది నాకైతే. వేడి అవటం మొదలు పెడితే మాత్రానికి అస్సలు ఆరదండి, చాలా సేపు వేడిగానే ఉంటుంది. కూరలు అయితే వేడిగా ఉంటాయి, చాలాసేపు ఉంటుంది కుండలో. నేను గమనించాను, అందుకనే చెప్తున్నాను. మనం వేరే స్టీల్ గిన్నెలో వండుకుంటాం కదా, అప్పుడు తొందరగా చల్లారిపోతుంది. ఇలా వండింది అయితే చల్లారదు. దీంట్లో చింతపండు గుజ్జును వేస్తున్నాను.
ఇప్పుడు మనం ఎగ్స్ని వేసుకుందాం. కొద్దిసేపు మగ్గబెట్టుకొని గరం మసాలా వేసుకుంటే అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసినాం కదా, ఇంకేం వేసే పని లేదు. ఓన్లీ గరం మసాలా వేసి పై మసాలా, ధనియాల పౌడరు మరియు ధనియాలు, గసగసాలు మొత్తం పౌడర్ వేసేస్తే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఫుల్ వీడియో అయిపోతుంది. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది మొత్తం దగ్గరగా మగ్గబెట్టిన తర్వాత తినేయటమే. గరం మసాలా వేసుకోవాలి, పై మసాలా. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తిమీర వేసుకోండి.